హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదైతే మధురానగర్ రైల్వే స్టేషన్ నుంచి ఇట్లా బయటికి రాగానే ఆపోజిట్లో ఇలా డ్రాగన్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి చూసారా. ఇది ఎట్లయితే ఇది రైల్వే స్టేషన్ అండి, ఇదిగో ఆపోజిట్లో అనమాట. కింద అయితే ఇట్లా షాప్స్ ఉంటాయి, పైన అయితే ఇట్లా డ్రాగన్స్ కనిపిస్తాయి. ఈ ఈ హౌస్ వచ్చేసి సుకన్య గార్డెన్ యూట్యూబర్ ఉన్నారు కదండి, సుకన్య గారు వాళ్ళ ఇల్లు అనమాట. అయితే ఆవిడకైతే సర్ప్రైజ్గా చేద్దామని చెప్పేసి మేము ఇంటికైతే వెళ్తున్నాము. సో ఇదిగోండి ఎదురు బాల్కనీలో ఉన్న మొక్కలు అనమాట ఇవన్నీ. సో సర్ప్రైజ్ చేద్దాం, ఎలా ఫీల్ అవుతారనేది చూద్దామని చెప్పేసి అయితే మేము ఇంటికి వెళ్ళాము. తీరా ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే తాళం వేసేసిందండి. కాల్ చేస్తే లెవెన్ వరకు బయటగా ఉంటారని చెప్పి ప్రేయర్కి వెళ్ళామండి. లెవెన్ థర్టీ అట్లా అవుతుందన్నారు. సో టెన్కి వెళ్ళిన వాళ్ళు నైన్ లెవెన్ థర్టీ వరకు బయట వెయిట్ చేసామండి. అట్లా ఎంతైనా టీచర్ కదండి, అందుకని చెప్పకుండా వచ్చింది, మాకు పనిష్మెంట్ ఇచ్చారు. సర్ప్రైజ్ కాస్త పనిష్మెంట్ అయిందనమాట. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది అనేది చెప్పండి. లెవెన్ థర్టీకి మేడం వచ్చిన తర్వాత ఇట్లా కూల్ కూల్గా ఆర్గానిక్ డ్రాగన్ జ్యూస్ ఇచ్చారు.